భయపడుతున్న అమెరికా భారతదేశానికి రాయితీలు యూ టర్న్ తీసుకున్న ట్రంప్. భారతదేశం యుఎస్ టారిఫ్ పై మూడు పెద్ద డిస్కౌంట్లను పొందింది. R I C Russia India China action. ఇటీవలి వార్తలు మరియు నివేదికల ఆధారంగా యుఎస్ టారిఫ్ మరియు భారతదేశం యొక్క రష్యన్ చమురు కొనుగోలుకు సంబంధించిన సందర్భాన్ని నేను వివరిస్తాను. ఇది ఆర్ఐసి దేశాల మధ్య వ్యూహాత్మక చర్చలకు దారితీస్తుంది. US tariffs భారతదేశంపై. యుఎస్ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారతదేశం రష్యా క్రూడ్ ఆయిల్ కొనుగోలు కొనసాగిస్తున్నందుకు భారతదేశం ఎగుమతులపై ఫిఫ్టీన్ పర్సెంట్ టారిఫ్లు విధించారు. ఇందులో ఇప్పటికే ఉన్న ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్లు అదనంగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ జరిమానా ఉంది. ఈ టారిఫ్ ఆగస్టు ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి అమలులోకి వచ్చాయి. ఈ చర్య భారతదేశం రష్యా యొక్క యుక్రెయిన్ యుద్ధానికి పరోక్షంగా నిధులు సమకూరుస్తుందని యుఎస్ ఆరోపణల నేపథ్యంలో వచ్చింది. రష్యన్ ఆయిల్ కొనుగోలు రెండు వేల ఇరవై రెండులో రష్యన్ యుక్రెయిన్ యుద్ధం ప్రారంభమైన తర్వాత పాశ్చాత్య దేశాలు రష్యన్ చమురును నిషేధించడంతో భారతదేశం రష్యన్ క్రూడ్ ఆయిల్ యొక్క ప్రధాన కొనుగోలుదారుగా మారింది. ప్రస్తుతం భారతదేశం యొక్క చమురు దిగుమతులలో సుమారు నలభై శాతం రష్యా నుంచే వస్తుంది. ఇది మధ్యప్రాచ్యం మరియు ఆఫ్రికా నుండి వచ్చే ఇతర గ్రేడ్లతో పోలిస్తే తక్కువ ధరలో లభిస్తుంది. R I C Russia India China triangle. U S tariff మరియు ఒత్తిడి భారతదేశాన్ని రష్యా మరియు చైనాతో సన్నిహిత సంబంధాల వైపు నెట్టివేస్తున్నాయి. పంతొమ్మిది వందల తొంభైలలో మొదటిసారిగా ప్రతిపాదించబడిన ఆర్ఐసి త్రిభుజం ఇప్పుడు పునరుజ్జీవనం పొందుతుంది. దీనికి రష్యా మద్దతు ఇస్తుంది. ఆగస్టు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదున బీజింగ్లో జరిగే షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ ఎస్సీఓ సమావేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మరియు చైనా అధ్యక్షుడు జిన్పింగ్ సమావేశం కానున్నారు. ఇందులో రష్యా ద్వైపాక్షిక చర్యలకు ప్రతిపాదిస్తుంది. అయితే ఈ సందర్భంలో డిస్కౌంట్లు అనేది టారిఫ్ తగ్గింపు లేదా కొన్ని ఉత్పత్తులపై మినహాయింపులను సూచిస్తుందని ఊహించవచ్చు. ఉదాహరణకు ఫార్మాస్యూటికల్స్, ఎలక్ట్రానిక్స్ మరియు రిఫైన్డ్ ఇంధనాల వంటి కొన్ని భారతీయ ఎగుమతులు ప్రస్తుతం టారిఫ్ల నుండి మినహాయింపబడ్డాయి. భారతదేశం యొక్క స్పందన. ఆత్మనిర్భర్ భారత్. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ భారతీయ ఉత్పత్తులను కొనుగోలు చేయాలని ప్రజలను కోరారు. దేశీయ ఉత్పత్తులను ప్రోత్సహించడం ద్వారా ఆత్మనిర్భర్ భారత్, స్వావలంబన భారత్ ఎజెండాలో బలోపేతం చేస్తున్నారు. ప్రత్యామ్నాయ మార్కెట్లు. యుఎస్ మార్కెట్లు ఎగుమతులు తగ్గడంతో భారతదేశం రష్యా, చైనా, జపాన్ మరియు ఇతర ఆసియా దేశాలతో వాణిజ్య సంబంధాలను బలోపేతం చేయడానికి ప్రయత్నిస్తుంది. విదేశాంగ మంత్రి జైశంకర్ యొక్క వ్యాఖ్యలు. విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ యుఎస్ టారిఫ్ను అన్యాయమైనవని, అసమంజసమైనవని విమర్శించాడు. భారతదేశం యొక్క చమురు కొనుగోలు దేశీయ అవసరాలు మరియు మార్కెట్ పరిస్థితుల ఆధారంగా ఉన్నాయని స్పష్టం చేశారు. రష్యా భారతదేశంతో వాణిజ్య సంబంధాలను బలోపేతం చేయడానికి ప్రయత్నిస్తుంది. డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదులో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ న్యూఢిల్లీలో సమావేశం కానున్నారు. రష్యన్ రాయబార కార్యాలయం యుఎస్ టారిఫ్ను అక్రమ సంకేతాలు అని ఖండించింది మరియు భారతీయ ఉత్పత్తులను రష్యా మార్కెట్లో స్వాగతించింది. చైనాతో సంబంధాలు. యుఎస్ టారిఫ్ కారణంగా భారతదేశం చైనాతో ఆర్థిక సంబంధాలను పునరుద్ధరించేందుకు ప్రయత్నిస్తుంది. ఎస్సీఓ సమావేశం ఈ సంబంధాలను బలోపేతం చేయడానికి ఒక అవకాశంగా ఉంటుంది. ద్వైపాక్షిక సహకారం.
రష్యా ఆర్ఐసి ఫ్రేమ్వర్క్ త్రైపాక్షిక సమావేశాన్ని ప్రతిపాదించింది. ఇది యుఎస్ ఒత్తిడికి వ్యతిరేకంగా భారతదేశం, రష్యా మరియు చైనా మధ్య సమన్వయాన్ని బలోపేతం చేయవచ్చు. ఆర్థిక ప్రభావం. ఎగుమతులపై ప్రభావం. యుఎస్ మార్కెట్లో భారతదేశ ఎగుమతులు రెండు వేల ఇరవై నాలుగులో ఎనభై ఏడు బిలియన్లు విలువైనవి. ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ కారణంగా నలభై నుంచి ఫిఫ్టీ పర్సెంట్ తగ్గవచ్చునని అంచనా. టెక్స్టైల్, ఆభరణాలు మరియు సీ ఫుడ్ వంటి రంగాలపై తీవ్రంగా దెబ్బతింటాయి. డైమండ్ ఇండస్ట్రీ: భారతదేశం యొక్క సహజ డైమండ్ పాలిషింగ్ రంగం ఈ ఆర్థిక సంవత్సరంలో ఇరవై ఎనిమిది నుంచి ముప్పై శాతం ఆదాయం కోల్పోవచ్చునని, పన్నెండు పాయింట్ ఐదు బిలియన్లకు పడిపోవచ్చునని క్రిసిల్ రేటింగ్స్ నివేదించింది. ప్రభుత్వ చర్యలు. భారత ప్రభుత్వం ఎగుమతిదారులకు సహాయం చేయడానికి ఇరవై ఎనిమిది బిలియన్ల ప్యాకేజీని ప్రకటించింది. ఇందులో కొత్త మార్కెట్లను అన్వేషించడం, రుణాలపై సులభతరం చేయడం మరియు ఎగుమతి రంగాన్ని రక్షించడం ఉన్నాయి. ముగింపు. యుఎస్ టారిఫ్లపై మూడు పెద్ద డిస్కౌంట్ల గురించి స్పష్టమైన సమాచారం లేనప్పటికీ, భారతదేశం యొక్క రష్యన్ చమురు కొనుగోలు మరియు యుఎస్ టారిఫ్లకు ప్రతిస్పందనగా ఆర్ఐసి దేశాల మధ్య సహకారం బలోపేతం అవుతుంది. భారతదేశం ఆత్మ నిర్భర్ భారత్ ద్వారా దేశీయ ఉత్పత్తులను ప్రోత్సహిస్తూ, రష్యా మరియు చైనాతో వాణిజ్య సంబంధాలను బలపరచడం ద్వారా ఈ సవాళ్లను ఎదుర్కొంటుంది.